హలో అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో సుజాత కూడా ఉండాలి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. శ్రీ విశ్వావసునామ సంవత్సర చైత్ర శుద్ధ పాడ్యమి ఉగాది శుభాకాంక్షలు. దోస్తులు, ఈరోజైతే మేము ఉగాది పండుగని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, మీరందరూ కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు అని నాకు చాలా హోప్స్ ఉన్నాయి. చక్కగా మా పాప చూడండి, మా ఇంట్లో మామిడి చెట్టు ఉంది ఫ్రెండ్స్, చాలా చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. తనకి అందేలాగా ఉన్నాయని నేను కోస్తా నేను కోస్తా వద్దులేమ్మా అక్కడ అంత బాగాలేదంటే నేనే నేను తీసుకొస్తా మ్యాంగోస్ అని వెళ్ళింది. చూడండి, చక్కగా మనకు మన ఇంట్లో చెట్టుతో మన చేతులతో కోసుకొని మనం ఉన్నంతలో హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటే అదొక ఆనందం అబ్బా కదా, ఏమంటారు? ఓకే, వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఒక్క లైక్ చేయండి ప్లీజ్, ఒక్క లైక్ చేసి హ్యాపీ ఉగాది అని నాకు మా పాపకి హ్యాపీ ఉగాది అమ్మ అని ఒక కమెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్ చూడండి, మామిడి చెట్టు దాదాపు నాకు తెలిసి నెక్స్ట్ ఇయర్ ఉండదు ఉండదు కావచ్చు మా మామిడి చెట్టు. అంటే మాకు అక్కడ అంత ప్రహరీ వాళ్ళు కట్టడానికి కాస్త ఇబ్బంది అయ్యి మేము చెట్టు తీసేయాలనుకుంటున్నాము. బట్ ఇగో మా ఇంట్లో వేప చెట్టు కూడా ఉంది. చక్కగా వేప పూలని మా చేతులతో మేము, మా అమ్మాయికి అందట్లేవు అవి, నేనే కోసానండి. చక్కగా మామిడి ఆకులు మామిడి పూత అంతా క్లీన్ చేసుకొని మేమైతే ఇదిగో రావి ఆకులు ఎందుకు తెంపారంటున్నారా? రావి ఆకులు చక్కగా రావి ఆకు పైన దీపం పెట్టిన మనము తోరణాలు కడతాం కదా, తోరణాల దగ్గర ఈ రావి ఆకుల కొమ్మలు పెట్టినా కూడా చాలా మంచిదన్నమాట. అది సాంప్రదాయకంగా మంచిది, ప్లస్ మంచి ఆక్సిజన్. ఇదిగోండి, ఏదో చీకట్లో లేచి ఇలా వేసేసాం ముగ్గు. బాగుందా? బాగుంటే మీ ముగ్గు బాగుందని ఒక కమెంట్ చేయండి. చక్కగా అసలు పనులన్నీ అయ్యేసరికి చాలా తలనొప్పి లేసింది ఫ్రెండ్స్. అందుకనే నేను ఈరోజు చాలా లేట్గా మీకు పోస్ట్ చేస్తున్నాను. హ్యాపీ ఉగాది అండి అందరికీ. ఇదిగోండి, నేనైతే ఈరోజు నుంచి లలితా నవరాత్రులు, శ్రీ లలితాదేవి సహస్రనామాలు ఈ తొమ్మిది రోజులు కూడా లలితాదేవి వసంత నవరాత్రులు అంటారు, ప్లస్ గర్భ నవరాత్రులు అంటారు. గర్భ నవరాత్రులు అంటే రామచంద్రుల వారు, శ్రీరామచంద్రుల వారు వాళ్ళ అమ్మ కడుపులో ఉన్నటువంటి ఈ ఆఖరి, అంటే వాళ్ళ అమ్మ గర్భంలో ఉన్నటువంటి ఈ ఆఖరి తొమ్మిది రోజులు అనమాట. అందుకే వసంత నవరాత్రులు అంటారు, గ గర్భ నవరాత్రులు అని కూడా అంటారు అనమాట. చూడండి, మేమైతే ఈరోజే కొత్త సంవత్సరం రోజు స్టార్ట్ చేయాలని మేము కాశీ నుంచి తీసుకొచ్చుకున్నాము ఈ దండలు. అమ్మవారికి అలంకరణ చేశాను. అండ్ కాశీ నుంచి తీసుకొచ్చినటువంటి విశ్వనాథునికి కూడా విశ్వావసునామ సంవత్సరం రోజు అభిషేకం చేసుకోవాలి అనుకున్నాను. ఇదిగోండి చక్కగా నా దగ్గర ఉన్నంతలే అండి, మరి నేనే నా దగ్గర భగవంతుడు నాకు ఏమి ఇచ్చాడో దాంతోనే. చూడండి, పాలాభిషేకం, జలాభిషేకం, ఇది చక్కెరతో కూడా అభిషేకం చేసుకున్నానండి, పంచదారతో చక్కగా. మళ్ళీ చక్కగా జలంతో నీట్గా కడిగేసుకొని స్వామివారికి కుంకుమ అలంకరణ చేసి, పుష్ప అలంకరణ చేసి చక్కగా నేను, మా పాప, మా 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 పిల్లలు, ఇక మా మగ పిల్లలు అసలు ఉండరండి ఇంట్లో. పొద్దున్న లేస్తే వాళ్ళకి హాలిడే దొరికిందంటే అవతల వాడే హ్యాపీ ఉగాది మమ్మీ, హ్యాపీ ఉగాది చెల్లి అని చెప్పారు. పరారు ఇంట్లో నుంచి. చూడండి, ఎప్పుడైనా మనము ఇంట్లో పూజ అయిన తర్వాత అప్పుడు తులసమ్మ దగ్గర మనం దీపారాధన చేసుకోవాలన్నమాట. చక్కగా మా వాకిలైతే అదేంటి ఏదో అంటే మనకు పూర్వపు రోజులలో ఆవు పేడ తీసుకొచ్చుకొని కల్లాపు చల్లుకునే వాళ్ళం కదా. ఇప్పుడు అవేవో ప్యాకెట్స్ రెడీమేడ్ దొరుకుతున్నాయి, బాగుంది కదా అని చెప్పేసి వేసాను. పచ్చ పచ్చగా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, నాకైతే చాలా నచ్చింది. చక్కగా ఇక మా పాప కూడా ఎప్పుడైనా ఫ్రెండ్స్ మీకు కూడా ఒక మాట చెప్తున్నా, ఇక ఆడపిల్లల నుంచే మనకు మగపిల్లలైనా ఆడపిల్లలైనా ట్రెడిషన్స్ అనేటివి మనము మన ఇప్పుడు మన అమ్మా నాన్నల నుంచి, మన తాత ముత్తాతల నుంచి మన తండ్రులకి, మన తండ్రుల దగ్గర నుంచి మనకు, మన దగ్గర నుంచి ఎట్లయితే ముందుకు నడిపించాలన్నమాట. ఏంటవి సాంప్రదాయాలు అనేటివి. అందుకని ఇదిగో మా పాపని ఇక్కడ కూర్చోబెట్టుకొని నేనైతే తన ద్వారా ముందుకు నడిపించుకోవాలి అనే ఉద్దేశంతో నేను చక్కగా మా పాపను కూర్చోబెట్టుకొని నేను చేస్తూ ఉంటే చూస్తూ ఉంది. నేను కూడా అంతే, మా మమ్మీ చిన్నప్పుడు చేస్తూ ఉంటే నేను చూసే నేర్చుకున్నాను. అలాగనే నేను చేస్తూ ఉంటే మా పాప నేర్చుకుంటా నేర్చుకుంటుందని నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్ నిజంగా. చూడండి, నేనైతే ఎప్పుడూ కుబేర ముగ్గే వేసుకుంటాను మా తులసమ్మ దగ్గర. ఓకే, చక్కగా తులసమ్మ దగ్గర ఇంట్లో దైవ మందిరంలో పూజ చక్కగా జరిగిందండి. ఇంకా మీరు అద్భుతమైనటువంటి వీడియో ఇది, ఖచ్చితంగా ఒక్క లైక్ చేసి హ్యాపీ ఉగాది పాప అని మా పాపకైనా లేకపోతే మాకైనా హ్యాపీ ఉగాది అని శుభాకాంక్షలు తెలియజేయండి. నేను మీ అందరికీ చెప్పాను ముందే, నేను మీకు చెప్పాను కాబట్టి మీరు నాకు హ్యాపీ ఉగాది అని చెప్పడం ధర్మం అనమాట, అంతే. ఇంకా చూడండి, లలిత అమ్మకి ఈ తొమ్మిది రోజులు నేను చాలా చక్కగా లలితా సహస్రనామాలు చదువుకొని వసంత నవరాత్రులని సక్సెస్ఫుల్గా నేను వాటిని ఈ వసంత రా నవరాత్రుల్ని కంప్లీట్ చేసుకోవాలని మీరు నన్ను ఆశీర్వదించండి. అమ్మవారు ఖచ్చితంగా మనందరినీ ఆశీర్వదిస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకొకటి, మీరు చిన్నపిల్లలు చాలా సినిమాలలో ఎందుకు చూపిస్తారో అట్లా నాకు అర్థం కాదు. కానీ ఇదిగో మేమైతే మట్కలు అంటే మట్టి పాత్రలు కొనుక్కొచ్చుకున్నామండి. అది ఉగాది రోజే మనము సీల్ తీయాలి, అంటే ఓపెన్ చేయాలి మనము అని చెప్పేసి ఇదిగో ఇలా నీళ్ళల్లో నానబెట్టేసుకున్నాను. చక్కగా నీళ్ళంతా పీల్చుకొని మంచిగా నానిందనమాట. హ్యాపీగా అనిపించింది కాస్తంత. ఇంకా పండగ కదండి, పసుపు కుంకుమలు పిండితో నేను చక్కగా అలంకరణ చేసుకున్నాను. ఎందుకు అనుకుంటున్నారు? ఉగాది పచ్చడి కోసం. మరి సినిమాలలో ఎందుకు అలా చూపిస్తారో నాకు అర్థం కాదు. కానీ ఫ్రెండ్స్, అసలు ఉగాది పచ్చడి అంటే వాళ్ళు పారిపోవడం, వీళ్ళు పట్టుకురావడం, అందరు కలిపి గట్టిగా బలవంతంగా పచ్చడి ఇయ్యడం ఇలా చూపిస్తారు. ఎందుకో నాకు అది నచ్చదు ఫ్రెండ్స్ నిజంగా. చూడండి, మా పాప, మేము, మా ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా చక్కగా తీసుకుంటారు తెలుసా. ఇదిగో తులసమ్మ దగ్గరే కూర్చొని చేద్దాం ఆరు బయట, ఇంట్లో ఎందుకు అని చెప్పేసి. అండి మీరు వీడియో తీయడానిక ఇవన్నీ మీరు సంప్రదాయాలు ఫాలో అవుతున్నారా అని మీకు ఒక డౌట్ రావచ్చు. ఎస్, వీడియో కూడా ఎలాగో మనం పండుగ చేసుకుంటున్నాం, అది వీడియో ఓపెన్ వీడియో షూట్ చేసి పది మందితో పంచుకుందామని ఒక ఆలోచన అంతే. ఈ ఈ త్రీ ఇయర్స్ నుంచి అండి నేను ఈ యూట్యూబ్లోకి వచ్చింది. కానీ ఇది మా తాత ముత్తాతల నుంచి, మా తండ్రుల నుంచి, మా అమ్మ మా అమ్మమ్మల నుంచి వచ్చేటువంటి ఈ సంప్రదాయాలు మా నుంచి ముందుకు మా మా వరకు వచ్చాయి. మా నుంచి మా పిల్లలతో ముందుకు వెళ్ళాలని చెప్పేసి నేను ఈ యొక్క వీడియో షూట్ చేస్తున్నాను. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో, అండ్ నేను టీచర్ అని మీ అందరికీ తెలుసు కదండి, అక్కడ కూడా నేను what about Ugadi అంటే I don't know miss, I don't know miss, I don't know miss అంటే అసలు చాలా హర్ట్ అనిపించింది నిజంగా. అది కరెక్ట్ కాదు కదా. పేరెంట్స్ అన్నప్పుడు ఉగాది అంటే ఏంటి, అసలు ఈ షడ్ రుచులు మనం ఎందుకు వేస్తాం? చూస్తున్నట్టున్నారు వీడియోలో. ఫస్ట్ నేను చింతపండు జ్యూస్, ఆ చింతపండు రసం తీసుకున్నాను, పులుపు ప్లస్ తర్వాత మామిడికాయ, అది వగరు. మామిడికాయ అంటే పెద్దగా అయింది తీసుకోవద్దు, పిందెలు పిందెలే. మా పాప తెంపింది చూసారుగా, అది వేసాను వగరు. ఆ తర్వాత కారం కోసం మిరియాల పొడి, ఉప్పు, ప్లస్ ఇంకా తీపి కోసం బెల్లం ఇలా వేసుకున్నాను అనమాట. ఎన్ని వచ్చినాయండి? చింతపండు, మామిడికాయ, బెల్లం, మిరియాల పొడి, ఉప్పు, వేపపూత, చేదు కోసం వేపపూత. ఈ ఏడు రుచులు కూడా ఎందుకంటే మన జీవితంలో ఎప్పుడు తీపి జ్ఞాపకాలే అంటే అది అది అసంభవం అన్నమాట. అన్నీ ఉంటాయి ఇక జీవితం అంటే కదా. అది కొంతమంది ఆలోచిస్తారు నా ఒక్కదానికే నా ఒక్కరికే ఇలా ఉంటుందేమో. నో నో నో, అది not that is not correct అండి. చూడండి, అన్నీ ఉంటాయి మనిషి జీవితంలో. పండు పండినటువంటి ఒక వృద్ధుడి దగ్గరికైనా ఒక వృద్ధురాల దగ్గరికైనా వెళ్ళి చూస్తే వాళ్ళు చెప్తారండి. వాళ్ళ దగ్గర కూర్చోండి మీరు, చేదు జ్ఞాపకాలు లేవా? ఉంటాయి. తీపి జ్ఞాపకాలు లేవా? ఓ ఉంటాయి. వగరు, పులుపు, కారం, అన్ని రకాల జ్ఞాపకాలు తప్పకుండా ఉంటాయి అన్నమాట. మరి ఇన్ని కలబోసుకున్నటువంటిది జీవితం. ఇదిగోండి, ఆఖరికైతే నేను చక్కగా ఆ ఉగాది పచ్చడి స్వామి అమ్మవార్లకు నేను నైవేద్యం పెట్టాను. ఆ తర్వాత కొబ్బరికాయ నైవేద్యంగా పెట్టేసి ఇంకా మనము వీడియో చాలా లేటుగా ఎడిట్ చేశాను. మీకు అందరికీ చాలా లేటుగా చెప్తున్నాను అనుకుంటా. హ్యాపీ ఉగాది, హ్యాపీ ఉగాది అండి. ఫైనల్గా ఇగో మా ఇంట్లో, మా ఇల్లు, మేము ఇలా మేము ఉగాది పండుగ చేసుకున్నాం. Thanks for watching అండి. తప్పకుండా కమెంట్ చేసి నాకు కూడా మీరు శుభాకాంక్షలు చెప్తారని ఆశిస్తున్నాను. Thank you, thanks for watching. ఓం శ్రీ మాత్రే నమః. అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలి. అందరి ఆయుర ఆరోగ్యాలతోటి ఇదిగో ఉగాది లక్ష్మి ఇలా మిమ్మల్ని కూడా వరించాలి. మమ్మల్ని వరించింది ఈ వీడియోలోనే అర్థమవుతుంది అనుకుంటా. మిమ్మల్ని కూడా ఉగాది లక్ష్మి ఇలా వరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క వీడియోని నేను ముగిస్తున్నాను. Thanks for watching అండి. Bye bye, see you.